Welcome to D6 నిజామాబాద్ జిల్లా జక్రాన్పల్లి మండలంలో వెదురు దినోత్సవం జరుపుకున్నారు. దీనికి ముఖ్య అతిథులుగా వేముల ఈశ్వర్ హాజరై మాట్లాడారు. ప్రపంచ వెదురు దినోత్సవం సందర్భంగా వెదురు పనులు చేసే మేదరి మహేంద్ర కులస్తులకు తమ వంశ పారంపర్యంగా వివిధ రకాల బుట్టలు, చాటలు, గుల్లలు, తడకలు వెదురు బొంగులతో తయారు చేసి ఆధారపడి జీవిస్తున్నారు. వీరు చేసే వృత్తికి, వ్యాపార అభివృద్ధికి ప్రత్యేక దుకాణాలు నడుపుకొనుటకు ప్రభుత్వం ఒక్కొక్క కుటుంబానికి సుమారు 5 లక్షల రూపాయలు అందించి ఆదుకోవాలని ముఖ్య అతిథిగా హాజరైన వేముల ఈశ్వర్ ప్రభుత్వాన్ని కోరారు. ప్రతి మండల కేంద్రంలో మేదరి మహేంద్ర కులస్తులకు వెదురు పెంపకంకు 5 ఎకరాల ప్రభుత్వ భూమిని కేటాయించాలని మరియు మేదరి సంఘం కమ్యూనిటీ హాల్ నిర్మాణం చేసి ఇవ్వాలని ప్రభుత్వాన్ని విన్నవించుకోవడం జరిగింది. కార్యక్రమంలో జక్రాన్పల్లి మేదరి సంఘం సభ్యులు పాల్గొనడం జరిగింది. ఎనిగందుల శ్రీకాంత్, విలేజ్ ప్రెసిడెంట్ ఎనిగందుల సాయిలు, దర్శనం గంగాధర్, దర్శనం శ్రీను, పిల్లి రంజిత్ కుమార్, వేముల దయానంద్, చింతారాజు. D6 TV channel Nizamabad incharge P Raju.
అదే వాళ్ళకి మనకి ఎక్కువ ఇప్పుడు వాళ్ళకి.
సైడ్ కట్టు, సైడ్ కట్టు.
జై మహేంద్ర.
జై మహేంద్ర.
ఇంకోసారి.
మహేంద్ర.
గట్టిగా.
జై మహేంద్ర. జై మహేంద్ర. జై మహేంద్ర. జై మహేంద్ర. జై కేతేశ్వర స్వామి.
జై కేతేశ్వర స్వామి.
మండల క్యాషియర్ ఎనిగందుల సాయిల్ని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాను. మండల ఉపాధ్యక్షుడు దర్శనం శ్రీనివాస్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాను.
కుల సంఘం.
మనిషి.
జై మహేంద్ర.
జై మహేంద్ర.
జక్రాన్పల్లి మండల అధ్యక్షుడు వేముల ఈశ్వరు అని నేను ఈరోజు జక్రాన్పల్లి విలేజ్లో మేము ప్రపంచ వెదురు దినోత్సవాన్ని ఘనంగా జరుపుకుంటున్నాము. అందరికీ నా మహేంద్ర బంధువులకు ఈ ప్రపంచ వెదురు దినోత్సవ శుభాకాంక్షలు.
దీని ప్రత్యేకత.
పేదరులు అనే మేము ఈ వెదురు మీద ఆధారపడి బతికే వాళ్ళం. ఇది వెదురు అనేది గడ్డి జాతికి చెందిన మొక్క. ఈ గవర్నమెంట్ అనేది దీని మీద ఏదాంటి ట్యాక్స్ లేకుండా ఫ్రీగా మాకు ఇవ్వగలరని విన్నవించుకుంటున్నాము. మండల్ విలేజ్లో మాకు ఎట్లాంటి సంఘ భవనానికి చోటు లేదు. దాన్ని మాకు మండల్ వారు మా అధికారులు ఇప్పించగలరని మా యొక్క మనవి. అలాగే మాకు వెదురు పెంచుకోవడానికి ఒక 5 ఎకరాల స్థలము చూపించగలరని నేను విన్నవించుకుంటున్నాను. వెదురు దినోత్సవాన్ని ఘనంగా జరుపుకుంటున్నాము. జై మహేంద్ర, జై జై మహేంద్ర, జై మహేంద్ర.
జై మహేంద్ర, జై జై మహేంద్ర, జై మహేంద్ర. జై మహేంద్ర. జక్రాన్పల్లి మండల మేదరి మహేంద్ర సంఘం సభ్యునిగా ఎనగందుల శ్రీకాంత్ నేను మాట్లాడుతున్నాను. మాకు వెదురు పెంపకానికి మరియు మాకు సంఘ భవనం జక్రాన్పల్లి మండలంలో మా కులస్తులకు ఈ సంఘ భవనం లేదు. దానికోసం మాకు వెదురు పెంపకానికి ఒక 5 ఎకరాలు మా మండల హెడ్ క్వార్టర్స్కి మరియు మాకు జక్రాన్పల్లి కులస్తులకు సంఘ భవనానికి కావాలని కోరుకుంటూ ప్రభుత్వం దీన్ని దృష్టిలోకి తీసుకోవాలని కోరుకుంటున్నాను.
Ladies and gentlemen, distinguished guests, innovators and friends, and sustainability. Good morning. Today on September 18, 2025, gathered to celebrate World Bamboo Day, a day dedicated to one of nature's most remarkable gifts, bamboo. Initiated in 2009 by the World Bamboo Organization, this global observation shines a light bamboo's extraordinary potential as sustainable resource that touches every aspect of our lives, from the environment to the economy and culture. As we mark this special occasion, let us reflect on theme for 2025, Next Generation Bamboo Solution Innovation and Design. This theme calls upon us, especially our students, designers, and innovators, to reimagine bamboo not just a traditional material, but as a forward-thinking powerhouse for solving tomorrow's challenges. Imagine a plant that grows up to 91 centimeters in a single day, sequesters more carbon than many forests, and regenerates without replanting. That's bamboo, a remember of the grass family. It's stronger than steel in some applications and more versatile than we might think. Native to over 1600 species across Asia, Africa, and Americas, bamboo has been a cornerstone of human civilization for millennia. In ancient China, it was used for writing scrolls before paper. In India, Africa, it builds homes, bridges, and tools, and today it supports livelihoods for over 2.5 billion people worldwide. But bamboo is more than history. It's the future.
Under this year theme, we focus on innovation and design. Bamboo isn't just for rural crafts anymore, it's revolutionizing urban living. Picture bamboo based skyscrapers in cities like Bali or Colombia, where it's engineered into earthquake resistant opposites or think of next generation products.
విలేకరులు కావలను. ప్రజా సమస్యలను వెలుగులోకి తీసుకొస్తూ శరవేగంగా రాజకీయ పరిస్థితులపై వాస్తవ కథనాలు అందిస్తూ అనతి కాలంలోనే ప్రజాదరణ పొందిన D6 TV ఛానల్లో రెండు తెలుగు రాష్ట్రాల D6 TV news electronic మరియు మీడియాలో బ్యూరోలు, స్టాపర్లు, ఆర్సీ ఇన్ఛార్జ్లు, మండల రిపోర్టర్లు కావలను. అనుభవజ్ఞులకు ప్రాధాన్యం, కొత్త వారికి ప్రోత్సాహం. మీరు జిల్లా స్టాపర్లు, మండలాల రిపోర్టర్లు, నియోజకవర్గాల్లో పనిచేయాలనుకుంటున్న కేంద్రాల్లో ఖాళీల వివరాల కోసం 9440195115 మరియు 7981228502. మీ బయోడేటా పై నంబర్కి వాట్సాప్ ద్వారా పంపగలరు. D6 TV news channel Andhra Telangana incharge Rathod Tirumala Naik.